Open Talk స్వాగతం. కాంట్రవర్సీకి కేర్ ఆఫ్ అడ్రస్ అయినటువంటి రామ్ గోపాల్ వర్మ తీసే సినిమాలు ఎలా ఉంటాయో మనందరికీ తెలుసు. అందులో కాంట్రవర్సీ తప్ప సబ్జెక్ట్ అనేది ఎక్కడా ఉండదు. తాజాగా విడుదలైనటువంటి vyuham cinema మీద ఎంతో ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. రామ్ గోపాల్ వర్మ దాని మీద ఎంతో ఎక్స్పెక్టేషన్స్ క్రియేట్ చేశాడు. బట్ చివరికి థియేటర్ వద్దకు వెళ్ళేటప్పటికి పూర్తిగా బొక్కబోరలో పడుకుంది. బొక్కబోరలో పడుకోవడం కాదు, ఇక లెగిసే పరిస్థితి కూడా లేదు. అంత దారుణంగా విఫలమైంది ఈ vyuham cinema. ఎంతలా అంటే ఏ థియేటర్లో కూడా విడుదలైన రోజు నుంచి ఈ రోజు వరకు 10 సీట్లు కూడా ఫిల్ అయ్యే పరిస్థితి లేదు. పూర్తిగా జగన్మోహన్ రెడ్డికి జాకీలు వేయటం కోసం తీసిన చిత్రంగా ఏ ఒక్కరు చిన్న పిల్లవాడిని అడిగినా చెప్పేసే పరిస్థితి. వాస్తవికతకు దూరంగా నిజ జీవితంలో జరిగింది ఒకటైతే రీల్ జీవితంలో చూపించింది వేరు. సో దీనివల్ల ఏంటంటే వైసీపీ అభిమానులు కూడా రుచించలా. మరీ ఇంత ఘోరంగా హైప్ చేస్తే చూసేవాడు చీకొడతాడు తప్ప ఎవడు ఆస్వాదించే పరిస్థితి ఉండదు. వాస్తవానికి ఈ సినిమాని కేవలం వైసీపీ అభిమానులు, ysr అభిమానులు తప్ప వేరొక వ్యక్తి చూసే పరిస్థితి లేదు. సాధారణ వ్యక్తులు ఎవడో కూడా ఈ సినిమాని చూడటానికి వెళ్ళడు. ఇకపోతే ప్రతిపక్షాలు అంతకంటే వెళ్ళే పరిస్థితి లేదు. మరి ఎవరు చూడాలి అంటే జగన్మోహన్ రెడ్డి మీద అభిమానం ఉన్నవాళ్ళు, రాజశేఖర్ రెడ్డి మీద అభిమానం ఉన్నవాళ్ళు ఎవరైనా ఈ సినిమాని చూస్తే చూడొచ్చు. బట్ వాళ్ళు కూడా చూసిన తర్వాత ఛీ అని ఊటిమే తప్ప అందులో ఒక్క పాజిటివ్ అంశం ఉందని చెప్పి ఎక్కడా చెప్పను. అసలు సినిమా మొత్తంలో మీకు నచ్చిన సీన్ ఒకటి చెప్పమని ysr అభిమానులు అడిగితే అందులో ఏముందని చెప్పడానికి అనడమే తప్ప ఒక సీన్ గురించి కూడా మాట్లాడే పరిస్థితి లేదు. ఎందుకనంటే మొత్తం కూడా కల్పితమే, వాస్తవాలకు దూరంగా కేవలం జగన్మోహన్ రెడ్డికి జాకీలేయటం కోసం మాత్రమే తీసిన సినిమా. ఇదే సమయంలో చంద్రబాబు, pawan kalyan, అలాగే ఆ లోకేష్ వీరి ముగ్గురిని కూడా తక్కువ చేసి చూపించడం అనేది ఈ సినిమా ప్రధాన ఉద్దేశం. అందులో భాగంగా జగన్మోహన్ రెడ్డికి ఎక్కువ జాకీలు వేశారు. మనం చూడండి, మేకప్ ఎక్కువైతే కొద్దిగా అతి అయిందంటాం. అలాగే ఈ సినిమాకి జాకీలు ఎక్కువయ్యేటప్పటికి సొంత పార్టీ వాళ్ళే చీకొట్టే పరిస్థితి. ఇక ఈ vyuham మూవీకి ఆ రేటింగ్ ఎవడు కూడా 1.5, 2, 2కి మించి 1.5కి మించి ఎవడు ఇవ్వాల. సాక్షిలో ఇస్తే ఇచ్చిండొచ్చు, ఆ రేటింగ్ గురించి మనం మాట్లాడట్లా. మనకు గ్రేట్ ఆంధ్ర రేటింగ్ తెలుసు కదా, గ్రేట్ ఆంధ్ర తెలుసు కదా, పూర్తిగా వైసీపీ వెబ్సైటు, వైసీపీకి అనుకూలంగా పనిచేసే వెబ్సైటు. వేరొక వ్యక్తి గురించి ఒక్కరోజు కూడా పాజిటివ్గా రాయనే రాయరు. అందులో చంద్రబాబు టీడీపీ అంటే మరింత నెగిటివ్గా రాసే వెబ్సైటు. అలాంటి గ్రేట్ ఆంధ్ర వెబ్సైట్లో కూడా vyuham మూవీకి 1.5 రేటింగ్ మాత్రమే ఇచ్చాడు. గ్రేట్ ఆంధ్ర అంటే పూర్తిగా వైసీపీ, అది అందరికీ తెలిసిన విషయమే, అందులో మొహమాటమే లేదు, మరొక ఇదే లేదు. పూర్తిగా దాన్ని నడిపేది, దానికి ఫండింగ్ ఇచ్చేది, దానికి ముందు వెనక మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి. అలాంటి గ్రేట్ ఆంధ్ర సినిమాలకు రివ్యూలు ఇవ్వటంలో కొంచెం ఆ ఎక్స్పర్ట్ బాగానే ఇస్తుంది రాజకీయాలకు అతీతంగా అని ఒక ఇది ఉండేది. అంటే ఎందుకంటే సినిమాలకి రాజకీయాలపై సంబంధం లేదు కాబట్టి. కానీ ఇప్పుడు vyuham సినిమాకి అది ఇచ్చిన రివ్యూ 1.5. అది కూడా మనసును ఎంతో నిబ్బరం చేసుకుని ఇచ్చినటువంటి రివ్యూ మామూలుగా అయితే 0.5 కూడా ఆ సినిమాకి ఎక్కువే రేటింగ్ ఆ సినిమాకి 0.5 కూడా ఎక్కువే. కానీ 1.5 ఎంతో మనసు నిబ్బరం చేసుకుని ఇక తప్పదు కాబట్టి సొంత పార్టీ సినిమా కాబట్టి ఆ 1.5 అయితే ఇచ్చినట్టున్నాడు. స్వయంగా దాన్ని గ్రేట్ ఆంధ్ర వెబ్సైట్లోనే ఉంది, డైరెక్ట్గానే మీకు చూపిస్తాను, ఇందులో అబద్ధాలు ఏమి లేవు మనకి. సో ఇది గ్రేట్ ఆంధ్ర వెబ్సైట్, ఇది చూడొచ్చు. ఇక్కడ vyuham movie కి ఒక రివ్యూ అయితే ఇచ్చారు, ఒకసారి చూద్దాం దాన్ని. సో చూడండి, ఇదిగో గ్రేట్ ఆంధ్ర వెబ్సైట్లో వ్యూహానికి ఇచ్చిన రేటింగ్ ఎంత? 1.5 మాత్రమే. చిత్రం వ్యూహం 1.5 మాత్రమే. ఇది గ్రేట్ ఆంధ్ర ఒరిజినల్ వెబ్సైటు, మీరైనా వెళ్ళిపోయి ఓపెన్ చేసి చూసుకోవచ్చు. ఇందులో కేవలం 1.5 మాత్రమే ఇచ్చారు. అసలు దీనికి ఇవ్వాల్సింది 0.5, కానీ 1.5 కూడా చాలా బలవంతంగా ఇవ్వటం జరిగింది. ఈ చిత్రానికి సంబంధించి ఏదో కొంత రాతలు కూడా రాశాడు, ఒకసారి చూద్దాం. చూడండి, ఇక్కడ ముఖ్యంగా వైకాపా శ్రేణుల్లోనో జగన్ కుటుంబ సభ్యుల్లోనో సంతృష్టపరచడానికి, అంటే వారిని సంతృప్తిపరచడానికి కొన్ని సన్నివేశాలను ఆ వర్గం వారికే అతి అనిపించేటట్టుగా తీశాడట. అంటే జగన్మోహన్ రెడ్డికి ఇష్టమైన వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి మీద అభిమానం ఉన్న వాళ్ళు కూడా ఇది మరీ అతిగా ఉందనుకునే విధంగా కొన్ని సన్నివేశాలు అయితే క్రియేట్ చేశాడట. అందులో ఒకటి భారతీ జగన్ మధ్య సంక్షేమ అభివృద్ధి అనే ఒక టాపిక్ వస్తుంది. ఆ డిస్కషన్ నడుస్తున్న సమయంలో ఎక్కడా బ్రీవిటీ లేకుండా సుదీర్ఘంగా సాగే ఆ సన్నివేశం పూర్తయ్యేసరికంట భారతి కన్నీళ్లు పెట్టుకుంటుందట. ఏమైందని జగన్ అడిగితే అవి ఆనంద బాష్పాలు అంటుందట, ఇద్దరూ కౌగిలించుకుంటారట. కానీ అసలు ఈ సన్నివేశం జగన్ భారతీలను ఎలివేట్ చేసేలాగా లేకపోగా వాళ్ళ మీదే సెటైర్లు వేసేలాగా ఉంది. సో ఎగ్జాంపుల్గా చెప్పాం, ఒక సన్నివేశాన్ని మనం ఎగ్జాంపుల్కి మాత్రమే చెప్పాం. భారతీరెడ్డి జగన్ రెడ్డి మధ్య జరిగినటువంటి ఒక సన్నివేశాన్ని ఎగ్జాంపుల్గా చెబితేనే అది భారతీ వాళ్ళ వైసీపీ అభిమానులకే ఎబ్బెట్టుగా ఉండే పరిస్థితి. మరి ఏంట్రా ఇంత ఓవర్గా తీశాడు సినిమా, చూసిన వాడు చీ కొడతాడు, సిగ్గులేదా అని రామ్ గోపాల్ వర్మను తిట్టినవాడే కానీ తిట్టని వాడు లేడు. అందులో సీన్స్ చూసిన తర్వాత, ఎందుకంటే నిజ జీవితానికి ప్రాక్టికల్గా బయట జరిగిన దానికి రామ్ గోపాల్ వర్మ తీసిన దానికి ఏమాత్రం ఇది లేదు. అసలు భారతీరెడ్డి జగన్మోహన్ రెడ్డి సంక్షేమ అభివృద్ధి గురించి మాట్లాడుకోవటం అనేది ఆ హైలీ ఇంపాసిబుల్, అసలు హైలీ ఇంపాసిబుల్. ఇంకా ఏదైనా అవినీతి కేసుల గురించి అక్రమాల గురించి మాట్లాడుకున్నారంటే దానికి ఒక అర్థం ఉంటుంది, కానీ వాళ్ళ అభివృద్ధి సంక్షేమం గురించి మాట్లాడారనుకోవడం, అందులోనూ భారతీరెడ్డి కన్నీళ్లు పెట్టుకోవటం, పైగా వాటిని ఆనంద బాష్పాలని చెప్పటం, అసలు మీరు నేను చెప్తుంటే మీ ఊహిస్తే మీ ఎలా ఉంది చెప్పండి. ఎక్కడైనా సరే రియల్ జీవితంలో ఎక్కడైనా జరిగిందా? ఎక్కడైనా మనం ఎప్పుడైనా కనీసం ఆ కన్నీటి చుక్కను చూసామా? సో రియల్ జీవితంలో అది ఎక్కడా జరగల, కానీ రియల్ జీవితంలో మాత్రం జరిగినట్టుగా జీవించాడు. ఇదే వైసీపీ అభిమానులకు నచ్చలేదు. వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని వాళ్ళకే వెన్నుపోటు పొడిచినట్టుగా ఉంది రామ్ గోపాల్ వర్మ. వాస్తవానికి ఇది ఎవరిని ఎలివేట్ చేయడానికి ఎవరిని డిగ్రేడ్ చేయడానికి తీసిన సినిమాయో చూసిన వాళ్ళకు కూడా అర్థం కాని పరిస్థితి. వాళ్ళు చూసిందే 10 మంది అనుకోండి, వాళ్ళకు కూడా ఇది అర్థం కాని పరిస్థితి. ఏ రివ్యూ కూడా 1.5 2 మించి ఇవ్వాలి ఒక సాక్షి తప్ప.
సాక్షి రివ్యూ ఇచ్చుకుంటాడు, 4.5 4 ఇచ్చుకుని ఉంటాడు ఆ సినిమాకి. జనం రాకపోయినా థియేటర్లోకి వచ్చిన వాళ్ళు చీకొట్టి మధ్యలో వెళ్ళిపోయినా ఇంకా అదృష్టం ఏంటో తెలుసా, ఈ సినిమా జరుగుతుండగానే వెళ్ళిపోయాడట. వచ్చిందే 10 మంది, ఆ 10 మంది కూడా వెళ్ళిపోతే ఆ ఏసీ దండగని చెప్పి థియేటర్లో ఆపేసే పరిస్థితి. అసలు దీన్ని ఆడించడానికి కూడా వాళ్ళు ససేమిరా అంటే బలవంతంగా కొద్దిగా థియేటర్లకు ఎదురు డబ్బులు చెల్లించి ఆడించే పరిస్థితి. వాస్తవానికి ఈ సినిమా ఈ ప్రేక్షకుల డబ్బుల మీద ఆటలా, ఈ పార్టీను రామ్ గోపాల్ వర్మ ఇచ్చిన డబ్బుల మీద ఆడుతున్నాయి సినిమాలు. ఎందుకంటే 10 మంది కూడా రాని థియేటర్ని ఎన్ని రోజులు ఆడిస్తాడు? ఒక రోజు చూస్తాడు, 2 రోజులు చూస్తాడు, అంతకుమించి చూడ్డు కదా, నష్టాలు పెట్టుకోలేడు కదా, ఆ బిల్లులు కట్టలేడు కదా. కాబట్టి పూర్తిగా ఎత్తేసే ప్రయత్నం చేస్తే మరి తిరిగి డబ్బులు ఇచ్చి ఆడించే పరిస్థితి. సో రామ్ గోపాల్ వర్మ తీసినటువంటి ఈ vyuham cinema ఎంతో ఎక్స్పెక్టేషన్స్ క్రియేట్ చేసినప్పటికీ కూడా, హైప్ క్రియేట్ చేసినప్పటికీ కూడా థియేటర్ల ముందు బొక్కబోర్లా పడింది. జగన్మోహన్ రెడ్డికి ఈ సినిమాలో చూపించిన జగన్మోహన్ రెడ్డికి ఎటువంటి సంబంధం లేదు. గతంలో తండ్రి చనిపోయాడని వార్త తెలిస్తే జగన్మోహన్ రెడ్డి బయటికి రాలా, అసలు కనపట్టలేదన్నప్పుడు బయటికి రాలా. బట్ చనిపోయి శవం దొరికినప్పుడు మాత్రమే బయటకు వచ్చాడు. శవాన్ని తీయకుండానే సంతకాలు సేకరించాడు. 43,000 కోట్ల అవినీతి కేసులో అరెస్ట్ అయ్యాడు. సో ఇలాంటి సన్నివేశాలన్నీ కూడా మనకి ఎక్కడా కూడా ఇలాంటివి కనపడవు. కేవలం జగన్మోహన్ రాజశేఖర రెడ్డి మరణం కనపడితే, తర్వాత జగన్మోహన్ రెడ్డి బాధలు కనపడతాయి తప్ప అంతకు మించి తర్వాత మనకేమీ మూవీలో కనపడవు. సో అందుకనే ఎందుకు దీనికి రేటింగ్ రావట్లేదు అంటే చూసిన వాడు ఎవడు కూడా ఒక్కడు కూడా పాజిటివ్గా రివ్యూ, అసలు మీకు రివ్యూలు ఎక్కడా కనపడవు. చూడండి వెళ్ళి థియేటర్ల ముందు సాధారణంగా సినిమా వచ్చినప్పుడు బయటికి రివ్యూలు తీసుకుంటారు వాళ్ళు. ఎక్కడా కూడా vyuham సినిమాకి సంబంధించి మీకు కనపడవు. ఏమన్నా ఒకటేరా పెయిడ్ ఆర్టిస్టులు పెట్టి చెప్పిస్తే మనకు తెలియదు, కానీ మామూలుగా జెన్యూన్గా ప్రేక్షకులే లోన్ లేరు కాబట్టి ఆ రివ్యూలు అసలే కనపడవు. ఈ విధంగా మొత్తంగా రామ్ గోపాల్ వర్మ తీసిన సినిమా మాత్రం బొక్కబోర్లా పడింది. సొంత వెబ్సైట్ అయినటువంటి గ్రేట్ ఆంధ్ర లాంటి వెబ్సైట్లోనే కేవలం 1.5 రేటింగ్ ఇచ్చాడు అంటే ఈ సినిమా ఎంత దరిద్రంగా ఉంది అనటానికి ఈ రేటింగే ఉదాహరణ. ఏది ఏమైనా ఎంతో ఎక్స్పెక్ట్ చేసి తీసిన ఆ రామ్ గోపాల్ వర్మ vyuham movie మరొకసారి థియేటర్ల వద్ద బొక్కబోర్లా పడుకుంది.